శ్రీ గురుభ్యో నమః. నా పేరు మారేపల్లి భువనేశ్వరి, హైదరాబాద్ నుంచి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. MITS రేడియో శ్రోతలకు విజయదశమి శుభాకాంక్షలు. ఈరోజు విజయదశమి వైభవం గురించి తెలుసుకుందాం. హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగలలో ఒకటి దసరా. దీనినే విజయదశమి అని కూడా అంటారు. సకల సృష్టి స్థితి లయకారిణిగా ప్రాకృతిక చైతన్య స్వరూపమైన అమ్మవారి ఆరాధనే దసరా పండుగ. హిందువులంతా నిష్టగా జరుపుకునే వేడుక. అమ్మవారిని ఆరాధించడం, ఆమెను శక్తి స్వరూపిణిగా భావించడం చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీక విజయదశమి. ఆశ్వీజ శుద్ధ పాడ్యం నుంచి నవమి వరకు 9 రోజులు దేవీ నవరాత్రులు నిర్వహించి 10వ రోజు దసరా పండుగను ప్రజలు ఘనంగా జరుపుకుంటారు. మనలో 10 అవగుణాలను హరించేది ఈ దసహరా పండుగ. కామ, క్రోధ, మోహ, లోభ, మద, మాశ్చర్య, స్వార్థ, అన్యాయ, అమానవత్వ, అహంకార ఈ 10 దుర్గుణాలపై విజయం సాధించే శక్తినిచ్చేది కనుకనే దీనిని విజయదశమి అని కూడా అంటారు. మహిషాసురుడు బ్రహ్మవరం వల్ల గర్వితుడై ముల్లోకాలను బాధపెడుతూ ఉంటే ఆ బాధలు భరించలేక దేవతలు త్రిమూర్తులను వేడుకున్నారు. త్రిమూర్తులు సకలలోక పావని దుర్గామాతను స్తుతించారు. దుర్గామాత 9 రోజుల పాటు భీకర పోరాటం సాగించి 9వ రోజు మహిషాసురుణ్ణి సంహరిస్తుంది. ఆ రోజు ఆశ్వీజమాస శుద్ధ నవమి, సకల జగత్తుకు మూలం, త్రిమూర్తులకు శక్తిప్రదాత, త్రిలోకేశ్వరి, సకలాభీష్టప్రదాయిని దుర్గామాత దుష్ట శిక్షణ చేసిన మరునాడు జరుపుకున్న విజయోత్సవమే విజయదశమి. ఈరోజు పండుగను నిర్వహించుకోవడం సంప్రదాయం. ఈరోజు ఆశ్వీజ శుద్ధ దశమి. అందుకే దుష్ట శిక్షణపై విజయంగా భావించి విజయదశమిగా మారినట్లు పురాణాలు ప్రవచిస్తున్నాయి. దసరా పండుగ రోజు సాయంత్రం పాలపిట్టను చూస్తే శుభం కలుగుతుంది అనే నమ్మకం ఉంది. ఈ రోజున 3 రకాల పక్షులను చూడడం ఆనవాయితీ. పాలపిట్టను చూస్తే పాపాలు, కర్రెపిట్టను చూస్తే కష్టాలు, గరుత్మంతుడు అంటే గద్దను చూస్తే గండాలు తొలగిపోతాయి అని ప్రజల నమ్మకం.
విజయదశమి రోజు శమీ దర్శనం, శమీ పూజ చేయాలి అని శాస్త్రవచనం. అంటే శమీ దర్శనం చేయాలి అంటే ఊరి పొలిమేరలను దాటి వెళ్ళాలి అని. అంటే శమీ వృక్షాలు అక్కడే ఉంటాయి కదా, అందుకని ఊరి పొలిమేరలను దాటి వెళ్ళాలి అని చెప్తారు. శమీ వృక్షం అంటే జమ్మి చెట్టు. విజయదశమి రోజు పూజలు అందుకునే శమీ వృక్షానికి సంబంధించినటువంటి పురాణ గాథ ఒకటి ఉంది. అది పూర్వం ప్రజాపతి ఒక్కో దానినే సృష్టిస్తూ అగ్నిని కూడా సృష్టించాడు. అది తన ప్రభావాన్ని చూపించి ప్రజాపతినే కాల్చేయసాగింది. అగ్నికి సహజమైన గుణం ఉంటుంది కదా, అలాగా అది తన ప్రభావాన్ని చూపించి ప్రజాపతినే కాల్చేయసాగింది. దీంతో భయాందోళనకు గురైనటువంటి ప్రజాపతి అగ్నిని శమింపచేసేందుకు పచ్చని చెట్టును ఒక దానిని సృష్టించి దాని కొమ్మలతో కొట్టి అగ్నిని ఆర్పివేశాడు. అలా అగ్నిని శమింపచేయటానికి ఉపయోగించిన వృక్షమే శమీ వృక్షం. అటువంటి శమీ వృక్షం వద్దకు విజయదశమి నాటి సాయంత్రం చేరుకొని ప్రదక్షిణలు చేసి ఆకును తీసుకుని వచ్చి పెద్దవారికి ఇచ్చి వారికి పాదాభివందనం చేసి ఆశీర్వాదం పొందటం ఆచారం. ఇలా శమీ వృక్షాన్ని దర్శించి పూజించటం వల్ల అన్నింటా విజయాలు లభిస్తాయి అని మనకి పురాణాల ద్వారా తెలుస్తూ ఉన్నది. శమీ శమైతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియవాదిని. అంటే శమీ వృక్షము అనేది పాపాన్ని శమింపచేసేది, శత్రువులను నాశనం చేస్తుంది. ఇది ఆనాడు అర్జునునికి ధనువును కలిగి ఉంది, రాముడికి ప్రియాన్ని కలిగించింది అని. దేవదానవులు పాలసముద్రాన్ని మదించినప్పుడు అమృతం జనించిన శుభముహూర్త దినం ఈ విజయదశమి రోజే అని కూడా చెప్పబడింది. శ్రవణ నక్షత్రంతో కలిసినటువంటి ఆశ్వీజ దశమికి విజయ అనే సంకేతం ఉంది. అందుకనే దీనికి విజయదశమి అనే పేరు వచ్చింది. ఏ పనైనా తిథి, వారం, తారాబలం, గ్రహబలం, ముహూర్తం మొదలైనటువంటివి విచారించకుండా విజయదశమి నాడు చేపట్టినట్లయితే ఆ కార్యంలో విజయం తథ్యం. ఈ పవిత్ర సమయాన్ని సకల వాంఛితార్థ సాధకమైనది అని గురువాక్యం. చెట్టుని దేవతా స్వరూపంగా పూజించడం మనకి వేదకాలం నుంచి వస్తున్నటువంటి సంస్కృతి. తులసి, ఉసిరి, మారేడు, వేప, మోదుగ, రావి, జమ్మి వంటి ఆయుర్వేద ప్రాధాన్యతలు కలిగిన చెట్లని మనం దేవతా వృక్షాలుగా పూజిస్తూ ఉంటాం. వీటిల్లో జమ్మి వృక్షం ఫాబేసి అనే కుటుంబానికి చెందింది. దీని శాస్త్రీయ నామం ప్రోసోపిస్ సైసిజెరా. అలాగే వైదిక భాషలో శమీ వృక్షాన్ని ఆరణి అని పిలుస్తారు. అగ్నిని ఉద్భవించేందుకు మదింపయోగ్యమైనటువంటి కాండమే ఈ అరణి. పూర్వం అగ్గిపెట్టెలు లేని కాలంలో అగ్నిని పుట్టించేందుకు చెకుముకిరాళ్ళని, చెక్క ముక్కల్ని ఉపయోగించేవారు. అలా అగ్నిని రగిలించడానికి ఉపయోగపడిన చెక్క ఈ జమ్మి వృక్షమే. జమ్మి వృక్షం ఆ పరమాత్మిక అంటే ప్రకృతి. ఇక రావి చెట్టు పరమాత్మ అని శృతివచనం. శమింత అశ్వత్థ అన్నారు. అంటే పరమశివుని లింగాకృతిలో పానవట్టం పరమాత్మిక అయితే లింగం పరమాత్మ. అలాగే ఆ శివలింగం ఏ విధంగా పానవట్టంలో ఉందో అదే విధంగా ఈ జమ్మికాండంలో రావికాండాన్ని ఉంచి మధిస్తారు. అప్పుడు ఆ గర్భం నుంచి వెలువడిన శుద్ధమైన అగ్ని సృష్టికి ప్రతీక. శమీ గర్భాదగ్నిం మంథతి అన్నారు. అంటే ఆ గర్భం నుండి వెలువడేది శుద్ధమైన అగ్ని, అది సృష్టికి ప్రతీక అని. ఇలా పుట్టిన అగ్ని కల్మషాలు లేనిది, స్వచ్ఛమైనది. సాక్షాత్తు ఆ అగ్నిదేవుడే ఇప్పటికీ యజ్ఞ యాగాదులు నిర్వహించేటప్పుడు ఈ అగ్నిమథనం చేస్తారు. ఆ అగ్నిమథనం అంత సులువైన పని కాదు. అరణిని మదించేటప్పుడు చెమటలు కక్కుతారు పురోహితులు. ఇలా పుట్టే అగ్నిని శ్రౌతాగ్ని అంటారు. ఈ విధంగా జనించిన నిప్పుతో అగ్నిహోత్రాన్ని వెలిగిస్తారు. పూర్వకాలంలో రాజులు తమ విజయయాత్ర సన్నాహక కార్యక్రమాలుగా అగ్ని పూజ చేసేవాళ్ళు. దాంట్లో భాగంగానే శమీవృక్ష పూజ చేసి యుద్ధానికి వెళ్ళేవారు. దీనికి సంబంధించిన కొన్ని విశేషాలను కాళిదాసు రఘువంశ మహాకావ్యంలో సూచించారు. అగ్నితత్వమున్న జమ్మి చెట్టుని అపరాజిత అని పిలుస్తారు. అమ్మవారి నామాలలో ఇది కూడా ఒకటి. పరాజయము లేనిది అని అర్థం అపరాజిత అంటే, విజయానికి సంకేతం అని. ఇక శమీవృక్షంలో అగ్ని నిక్షిప్తమై ఉంటుందని పురాణాలు చెప్తున్నాయి. భృగు మహర్షి కోపం నుంచి తప్పించుకోవటానికి స్వయంగా ఆ అగ్నిదేవుడే ఈ చెట్టులో దాగి ఉన్నాడు అని మరొక కథనం. అగ్నివీర్యమే సువర్ణం అని చెప్తారు. ఈ విధంగా అగ్ని సంబంధమైనదిగా శక్తిని ప్రసాదించే వృక్షంగా శమీ వృక్షం మనకి కనిపిస్తుంది. శమీ వృక్షం గురించి మన పురాణాలు గొప్ప కథలను వినిపిస్తాయి. దేవదానవులు పాలసముద్రాన్ని చిలికేటప్పుడు ఆవిర్భవించిన దేవతా వృక్షాల్లో శమీ వృక్షం ఒకటి. ఆనాడు శమీ వృక్షంతో పాటు ఆవిర్భవించిన తులసి, పారిజాత, బిల్వ వృక్షాలకు వనమాలి అనే అధిష్టాన దేవత ఉందని, ఆమెనే శమీదేవత అని కూడా చెప్తారు. అపరాజితాదేవి అవతరించిన రోజు విజయదశమి.
అపరాజిత అంటే పరాజయము అన్నది ఎరుగని దేవత అని. త్రిశక్తి స్వరూపమైన ఈ దేవిని పూజిస్తే పరాజయం అన్నదే ఉండదు. అమ్మవారు మధుకైటభులను, రాక్షసులను సంహరించి ప్రజలకు సుఖశాంతులను అందించినది కూడా ఈరోజే. అంతేకాదు, త్రేతాయుగంలో వనవాస సమయంలో శ్రీరాముడు కుటీరాన్ని జమ్మి చెట్టు కలపతోనే నిర్మించినట్లు మనకి పురాణాలు చెప్తున్నాయి. రాముడు రావణునితో యుద్ధానికి ముందు శమీ పూజ చేశాడని, అప్పుడు ఆ అపరాజితాదేవి రాముని విజయం కలుగుతుంది అని ఆశీర్వదించింది అని మనకి ఇతిహాసం చెప్తుంది. రావణాసురుడు లంకకు రాజు, కానీ అహంకారంతో దుర్మార్గంతో నిండినవాడు. అతడు శ్రీరాముడి భార్య సీతను అపహరించి లంకకు తీసుకువెడతాడు. సీతను తిరిగి తీసుకురావడానికి శ్రీరాముడు తన తమ్ముడు లక్ష్మణుడు, హనుమంతుడు వానర సైన్యంతో కలిసి లంకకు వెడతాడు. లంకలో శ్రీరాముడికి రావణాసురుడికి మధ్య భీకర యుద్ధం జరుగుతుంది. 9 రోజుల పాటు జరిగిన ఈ యుద్ధంలో చివరికి 10వ రోజున శ్రీరాముడు తన దివ్య బాణంతో రావణాసురుడిని సంహరిస్తాడు. ఆ రోజున మంచి అంటే రాముడు చెడుపై అంటే రావణునిపై విజయం సాధించింది కాబట్టి ఆ రోజును విజయదశమిగా పిలుస్తారు. ఈ సందర్భంగా ఉత్తర భారతదేశంలో రావణాసురుడి భారీ దిష్టిబొమ్మలను కూడా దహనం చేస్తారు. శ్రీరామచంద్రుడు విజయదశమి విజయకాలమందు ఈ శమీ పూజను గావించి లంకపై జైత్రయాత్ర ప్రారంభించటం వల్ల ఈ శమీ వృక్షము రామస్య ప్రియదర్శిని అయినది అని అంటారు. అందువలన భారతీయులు అందరూ దీనిని విజయముహూర్తంగా పరిగణిస్తారు. మరి పాండవులు శమీ వృక్షాన్ని ఎందుకు ఎంచుకున్నారు అంటే, ఆయుధాలు అగ్నితత్వాన్ని కలిగి ఉంటాయి. ఎందుకని పాండవులు వాళ్ళ ఆయుధాల్ని జమ్మి చెట్టు మీద భద్రపరుచుకున్నారు కదా వనవాస సమయంలో. వనవాసం ముగించుకుని అజ్ఞాతవాసం చేసే సమయంలో ఆయుధాలను శమీ వృక్షం మీద పెడతారు, అదే జమ్మి చెట్టు మీద పెడతారు. ఎందుకు దాన్నే ఎంచుకుని దాని మీద పెట్టారు అన్నదే మనకి తెలియచేస్తున్నారు. ఏమిటంటే ఆయుధాలు అగ్నితత్వాన్ని కలిగి ఉంటాయి, శత్రు సంహారం చేసేవి కనుక వాటిలో ఆ తత్వం ప్రజ్వలిస్తూ ఉంటుంది. పాండవులు ఆయుధాలు సామాన్యమైనవి కావు. అనుపమానమైన శౌర్యాగ్నిని కలిగిన వీరులైన పాండవుల చేత ప్రయోగించబడేవి ఆ ఆయుధాలు. వీరులకు ప్రాణం కన్నా ముఖ్యమైనది వాళ్ళ ఆయుధమే. నిజమైన వీరుడు తన ఆయుధాన్ని వీడి ఉండడు ఎప్పుడూ కూడా, అలాగే నేల మీద కూడా పెట్టడు. వీరుడి స్పర్శ తగిలితే ఆ ఆయుధంలోకి చేతనత్వం ప్రవేశిస్తుంది.
అందువల్ల దాన్ని విడిచిపెట్టకుండా పట్టుకుని ఉంటారు. దానివల్ల ఆ ఆయుధం మహాశక్తివంతమవుతుంది. ఒకసారి ఆయుధాన్ని చేత పట్టాక దాన్ని ఎప్పుడూ నేల మీద పెట్టరు. అలా పెడితే ఆయుధంలో చేరిన వీరుని శక్తి భూమి లాగేసుకుంటుంది. ఎందుకంటే భూమికి ఆ విధమైన ఆకర్షణ శక్తి ఉంది, అంటే గ్రావిటీ ఉంది. కనుకనే ఈనాటికి కూడా ఆధునిక సైనికులు కూడా నేల మీద ఆయుధాన్ని పెట్టరు. అంతేకాదు, నేల వైపు ఆయుధాన్ని చూపించను కూడా చూపించరు. కేవలం మహామహులు చనిపోయినప్పుడు మాత్రమే ఆయుధాన్ని నేల వైపు చూపుతారు. ఈ నేపథ్యంలో పాండవులు వనవాసం చేసి అజ్ఞాతవాసానికి వెళ్ళేటప్పుడు తమ ఆయుధాలు తమతోనే ఉంచుకుంటే తాము దొరికిపోయే అవకాశం ఉంది. అందువల్ల అర్జునుడు, భీముడు, ధర్మరాజు, నకులుడు, సహదేవుడి ఆయుధాలు దైవదత్తాలు కనుక ఏడాది పాటు వాటిని సంరక్షించదగిన స్థలం ఎక్కడుంది అని అన్వేషించాడు అర్జునుడు. అంటే భూమి మీద ఆయుధాలు ఉంచరాదు. అంతేకాదు, అరణ్యంలో భూమి మీద ఆయుధాలు ఉంచితే పందులు, పందికొక్కులు వంటివి తవ్వి వాటిని బయటకు తీసే ప్రమాదం ఉంది. అలాగే వర్షం పడినప్పుడు భూమి పీల్చుకునే నీరు ఆయుధాలను ఏడాది పాటు నష్టపరచవచ్చు. కనుక భూమి మీద పెట్టలేరు, భూమి లోపల పెట్టలేరు. కాబట్టి వాళ్ళు వృక్షాన్ని ఎంచుకున్నారు. అర్జునుడు అన్వేషణ చేసి అతిపెద్ద శాఖలు ఉన్నటువంటి జమ్మి చెట్టు ఎంచుకున్నాడు. జమ్మి చెట్టు అపరాజితాదేవి స్వరూపం, దైవవృక్షం. దానిలోని అగ్నితత్వం పాండవుల ఆయుధాల్లోని అగ్నితత్వంతో మైత్రిని కలిగి ఉంటుంది. శ్మశానం వంటి నిర్జన ప్రదేశంలో ఒక శవం ఆ సమీపంలోని చెట్టు మీద ఉన్నది అంటే దాన్ని స్పృశించే ప్రయత్నం ఎవ్వరూ చేయరు. ఇక ఆ చెట్టుకున్నటువంటి ముళ్ళు ఒకంతట ఎవ్వరిని పైదాకా ఎక్కే వీలుని కల్పించవు. పైగా బలమైన విస్తారమైన ఆ చెట్టుని వివరిస్తూ అర్జునుడు భీమశాఖ దురారోహ శ్మశానస్య సమీపతః అంటాడు. అంటే భీముడు వంటి బలం కలిగిన కొమ్మలతో ఉన్న వృక్షమని, ఎవ్వరూ సమీపించలేనంత ఎత్తుతో ఆరోగ్యంగా ఉన్నది అని వివరిస్తాడు. గాండీవం వంటి ఆయుధాల్ని భరించాలి అంటే అలాంటి బలం కలిగిన వృక్షం అవసరం. అంతటి బలమైన అనుకూలమైన చెట్టుని ఎంచుకుని ఆయుధాలు అన్నీ ఒక శవం ఆకారంలో మూటగట్టి చెట్టుపై పెట్టించాడు అర్జునుడు. జమ్మి చెట్టే ఎంచుకోవడానికి కారణం ఏంటి అంటే, ఉత్తరాదిలో జమ్మిని కలప కోసం నరకరు. అది ప్రకృతి సహజంగా మరణించిన తరువాతే కలప సేకరిస్తారు. మరో విచిత్రమైన అంశం ఏమిటంటే అది పొలం మధ్యలో పుట్టినా కూడా దాన్ని కదల్చరు, అలాగే పెరగనిస్తారు. నేటికి ఆచరించే మరో విశేషం ఏమిటి అంటే జమ్మి కలప ఉపయోగించి మంచం తయారు చేసి దాని మీద శయనించరు. అంతగా దాన్ని ఆరాధిస్తారు. పాండవులు 12 ఏళ్ల అరణ్యవాసం, అజ్ఞాతవాసం తర్వాత ఆ ఆయుధాలు ధరించి అర్జునుడు గోగ్రహణంలో కౌరవులపై విజయం సాధించాడు. శమీవృక్షం రూపంలో ఉన్న అపరాజితాదేవి తనను వేడిన వారికి సదా విజయాన్నే అందిస్తుంది. విజయదశమి నాటి ఆయుధ పూజ వెనుక ఆంతర్యం కూడా ఇదే. వాహనదారులు మరియు ఇతర అన్ని రకాల వృత్తుల వారు వారి వారి పనిముట్లను, సంబంధిత వస్తువులను శుభ్రపరిచి వాటికి శక్తిని ఇవ్వమని జమ్మి ఆకులతో పూజలు చేయటం ఆనవాయితీ. ఆయుర్వేద మందులలో శమీవృక్షం ఆకు, పువ్వులు, విత్తనాలు, చెట్టు బెరడు అన్నీ ఎన్నో రోగాలకు ఉపయోగపడతాయి. అందుకే ఈ చెట్టును సురభి బంగారం అనే పేరు వచ్చింది. పంచ బిల్వాష్టకాలలో జమ్మి ఒకటి. ఎడారి ప్రాంత వాసులకు జమ్మి చెట్టు కల్పవృక్షం అని చెప్పొచ్చు. ఎందుకంటే వీటి పొడవైన వేళ్ళు నీటిని గ్రహించినందువల్ల భూమి సారవంతంగా ఉంటుంది. వేసవి ఎండల్లో ఎడారి ప్రాంత వాసులకు నీడనిస్తుంది. అంతేకాదు, విజయదశమి రోజు సాయంత్రం నక్షత్ర దర్శనం సమయాన శమీవృక్షం అంటే జమ్మి చెట్టు వద్ద కలిగినటువంటి అపరాజితాదేవిని పూజించి శమీ సమేతే పాపం శమీ శత్రు వినాశిని అనే ఈ శ్లోకాన్ని చెప్తూ శమీ పూజ చేస్తారు. ఈ శ్లోకం వ్రాసుకున్న చీటీలు అందరూ ఆ చెట్టు కొమ్మలకు తగిలిస్తారు. ఇలా చేయడం వల్ల అమ్మవారి కృపతో పాటు శనిదోష నివారణ కూడా జరుగుతుంది అని ప్రతీతి. శమీవృక్షం దేవీ రూపమని, విజయదశమి రోజు శమీ పూజ చేసేవారికి అమ్మలగన్న అమ్మ అపరాజితాదేవి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది అని దేవీ భాగవతం చెప్తుంది. ఇలా ఈ జగన్మాత మానవులను మానవులుగా తీర్చిదిద్ది, అంటే మానవులు అంటే మా అంటే మాయ, మానవుల్లో మా అంటే మాయ, నా అంటే లేకుండా, వా అంటే వర్తింపచేసి, అంటే మాయ లేకుండా వర్తింపచేసి, తల్లిగా లాలించి, తండ్రిగా పోషించి, గురువుగా ప్రపంచ విలువలను చాటి చెప్పే శక్తి ఆ జగన్మాతకే సాధ్యం.
పండుగలు మన సంప్రదాయానికి ప్రతీకలు. పండుగ 10 గండాలు పోగొడుతుంది అంటారు. అందుకే మనకి ఉన్నంతలో పండుగ చేసుకోవాలి, మానుకోకూడదు. మన పిల్లలకు మన పండుగల యొక్క గొప్పతనాన్ని తెలియచేయాలి. మన సాంప్రదాయ విలువలను మన భావి తరాలకు భద్రంగా అందించాలి. మనమందరము కూడా విజయదశమి పండుగను ఆనందంగా జరుపుకుందాం. కనుక ఆ అపరాజితాదేవి అనుగ్రహం అందరికీ కలగాలని మనసారా కోరుకుంటూ మరొకసారి మిట్స్ రేడియో శ్రోతలందరికీ విజయదశమి శుభాకాంక్షలు తెలియచేస్తూ ధన్యవాదములతో స్వస్తి.